శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే అశ్వగంధ లేహ్యం. అశ్వగంధ లేహ్యము. ఈ లేహము వాడిన దానివల్ల పురాణ జ్వరాలు కానీ, దగ్గు కానీ, జలుబు కానీ సర్వరోగ నివారణలాగా పనిచేస్తుంది. అంతేకాకుండా నిద్ర లేని వారికి రాత్రుల పూట కొంచెము పాలలో కలుపుకొని కుంకుడుకాయ అంత మందు వేసుకొని తాగుతూ ఉంటే తగ్గుతుంది. వీర్య కౌంటు తక్కువ ఉన్న వాళ్ళకి ఉదయము సాయంత్రము దీన్ని తీసుకుంటూ ఉంటే బాగా వీర్య కౌంటు పెరుగుతుంది. సెక్స్ సామర్థ్యము తక్కువ ఉన్న వాళ్ళకి దీన్ని వాడుకోవచ్చు. బలహీనంగా ఉండే వాళ్ళకి ఒక సంవత్సరం పాటు వాడుకుంటూ ఉంటే ఆ బలహీనత తగ్గుతుంది. దగ్గు, జ్వరము వాటి మీద పనిచేస్తుంది. బీపీ, షుగరు, థైరాయిడ్ మిగిలిన వ్యాధుల మీద కూడా పనిచేస్తుంది. నరాల బలహీనత అనేది బాగా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ అశ్వగంధ అనేది ఒత్తిడి, మానసిక సమస్యగా ఉండే వాళ్ళకి, కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి, థైరాయిడ్ సమస్య, హార్మోన్ లోపం ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.